Specs ఎందుకు పెట్టున్నారు సార్? దుమ్ము పడకుండానా? అంటే కళ్ళ దుమ్ము పడకూడదని కాపాడుకుంటున్నారు, మరి హెడ్కి ఇంజరీ రాకూడదని కాపాడుకోవాలి కదా. ఎంత అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాం, నో హెల్మెట్ నో ఎంట్రీ అని పెడుతున్నాం బోర్డులు, మరి అవి చూసే వస్తున్నారా మీరు? ఏదండి ఆర్డర్ పెట్టారా? ఆర్డర్ పెట్టారు ఎందుకండి? రోడ్డు మీద బోర్డు దొరుకుతలేదండి, షాపులు చాలా దొరుకుతున్నాయి. మరి ఫైన్ కొడతారు, ఫైన్ కట్టుకోండి, ఓకేనా? మా కోసం కాదు కదా హెల్మెట్, మా కోసం కాదు మీకోసమే పెట్టేది హెల్మెట్. హెల్మెట్ పెట్టుకోవాల్సిన బాధ్యత మీది, మీ రెస్పాన్సిబిలిటీ, పెట్టుకోవాలి కదా, ఓకేనా? ప్లీజ్. Good evening. Specs బాగుంది, స్పెట్స్ బాగుంది. ఎంత స్పెట్స్?
ఏ 600 సార్.
600. స్పెట్స్ ఎందుకు పెట్టుకున్నావు? కళ్ళ దుమ్ము పడుతుందనా? అంటే కళ్ళ దుమ్ము పడుతుందని భయం ఉంది.
సార్ నేను 100% వాడతాను సార్, రోజు చాలా నా కోసమే సార్
హెల్మెట్ ఎవరి కోసం వాడతారు? నీకోసమే కదా, మా కోసం కాదు కదా.
వాడతాను.
స్పెట్స్ పెట్టుకోవడం నీ కళ్ళ కోసం ఆలోచించా కానీ నీ హెడ్ కోసం ఆలోచించలా. ఏదైనా యాక్సిడెంట్ అవుతే మరి హెడ్ ఇంజరీ అవుతే ఇబ్బంది కదా. ప్లీజ్ రండి. గురుగారు ఎందుకు పెట్టారు? స్టైల్ కోసమా?
కాదు సార్, తీసుకున్నాను జస్ట్ మా ఫ్రెండ్ తీసుకున్నాను.
స్టైల్ కోసమా?
కాదు సార్.
అందరూ స్పెట్స్ పెడుతున్నారు కానీ హెల్మెట్ పెట్టట్లేదు, ఎందుకని?
సార్ నేను ఇవ్వాలి సార్, ఊరి నుంచి వచ్చాను.
ఏదండి?
మార్నింగ్ వచ్చాను సార్ ఊరి నుంచి. నాది ఈ ఊరు కాదు, వినుకొండ అయితే.
ఎక్కడైనా కానీ హెల్మెట్ కంపల్సరీ కదా.
ఓకే సార్, నెక్స్ట్ టైం తీసుకుంటాను.
ఇక్కడే యాక్సిడెంట్ అవుతుంది, అక్కడ యాక్సిడెంట్ అవుదా?
అలాగని కాదు సార్, ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ది మామయ్య బండి అయితే.
యాక్సిడెంట్ ఎక్కడ అవుతుంది కదా. అవునండి, స్పెట్స్ పెట్టుకున్న ఇంట్రెస్ట్ హెల్మెట్ ఎందుకు పెట్టుకోవడం?
లేదు సార్.
రండి, ఫైన్ కొడతారు, హెల్మెట్ ఫైన్ కొడతారు, కట్టుకోండి.